హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Anu signature 999. Hair oil చేస్తున్నాను ఇంట్లో, హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇది వచ్చేసి నేను కొబ్బరి చిప్పలతో తీయించిన నూనె 1 లీటర్ దాకా ఉంది. దీంట్లో ఎలోవీరా, మన ఇంట్లో ఎలోవీరా ఉంటుంది కదా, ఒక కొమ్మ తీసేసుకొని దానికి ఎడ్జులు ముళ్ళులాగా ఉంటాయి కదా, అవి తీసేసుకొని చిన్న చిన్న సన్న సన్న ముక్కలు కోసి వేసేసుకున్నాను. మళ్ళీ మందారం ఆకులు, మందారం పువ్వులు, కరివేపాకు, ఇది 1 లీటర్ కాబట్టి నేను ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. మెంతులు కూడా, నెక్స్ట్ మెంతులు కూడా వేసేసుకొని నేను ఈ ఆయిల్ ఏంటి అంటే మనం కొంచెం హీట్ అయిన తర్వాత, గోరువెచ్చగా హీట్ అయిన తర్వాత మనం ఇవన్నీ వేసాము అంటే బాగుంటుంది. ఇది మొత్తం సిమ్లో కుక్ చేయాలి, సిమ్లోనే పెట్టాలన్నమాట. స్టవ్ సిమ్లో పెడితే చక్కగా ఉంటుంది, లేదు అంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సిమ్లో పెట్టేసి మనం ఈ ప్రాసెస్ చేయాలి. ఇప్పుడు కిందకి పైకి కలపెట్టాము అంటే కింద ఉడుకుతూ ఉంటుంది కదా, ఇది కొంచెం ఉడికింది అన్న తర్వాత ముక్కలు ఇవన్నీ కొంచెం వేగాయి అన్న తర్వాత రోజ్మెరీ తీసుకుంటున్నాను. రోజ్మెరీ కూడా వేసేసి చూడండి, అవి చక్కగా కుక్ అవుతూ వేగుతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి నురుజు వస్తుంది చూసారా. అవన్నీ వేగిన తర్వాత, అవన్నీ నల్లగా అయిపోయిన తర్వాత మనకు నురుజు అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనకి ఆయిల్ రెడీ అయినట్టు. ఆ నురుజు అనేది మొత్తం ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మనం పర్ఫెక్ట్ ఆయిల్ రెడీ అయినట్టు అనమాట. చూడండి చక్కగా నురుజు వస్తూ ఉంది, అంటే వేగుతూ ఉన్నాయి. ఎలోవెరా కొంచెం జల్లి జల్లీగా ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది. మనం కలపెట్టు ఉన్నాము అంటే చక్కగా పైన కింద వేగుతూ ఉంటాయి. ఇలా నురుజు తగ్గిన దాకా మనము సిమ్లో పెట్టేసుకొని ఇలా వేయించేసుకోవాలి. ఇది వేగింది, నురుజు మొత్తం తగ్గిపోయింది అన్న తర్వాత ఉసిరిక పొడి వేస్తున్నాను. ఉసిరిక పొడి తీసుకొని ఇది మొత్తము చూసారా, మొత్తం మొత్తం అయిపోయింది, నురుజు లేదు రావట్లేదంటే పర్ఫెక్ట్ నూనె అయిపోయింది. ఇప్పుడు ఉసిరిక పొడి వేస్తాను. ఉసిరిక పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఇది చక్కగా కలిపెట్టేస్తున్నాను. ఇది చూసారా ఉసిరిక పొడి వల్ల ఎలా నురుజు వస్తుందో. ఇది కూడా మనం లైట్గా పెట్టేసి కలపెట్టేసాము అంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది ఉసిరిక పొడి. మనము ఇది ఉసిరిక పొడి మాడకుండా ఉండడం కోసం ఇప్పుడు వేసుకుంటున్నాము. మీకు కరివేపాకు పొడి ఉన్నా కానీ ఇలా లాస్ట్లో వేసేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే బాగుంటుందన్నమాట. చూడండి పర్ఫెక్ట్ ఆయిల్ అయిపోయింది. చూసారు కలర్ కూడా చాలా బాగా వచ్చింది, ఆయిల్ స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. మంచి స్మెల్లే వస్తుంది, చాలా బాగుంది స్మెల్ కూడా. లాస్ట్లో ఆయిల్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇంత అయిపోయింది ఆయిల్. చూసారా తిక్కగా కలర్ కూడా చాలా బాగుంది. దీంట్లో కొంచెం నేను వచ్చేసి ఆముదం 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది 3/4 లీటర్ వచ్చిందనమాట. ఒక చెంబు నిండా అయిపోయింది ఆయిల్. దీంట్లో 2 స్పూన్లు ఆముదము, 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ వేస్తున్నాను. విటమిన్ ఈ కూడా వేసామంటే హెయిర్ చాలా స్మూత్గా కూడా అవుతుంది. దీన్ని కట్ చేసేసి విటమిన్ ఈ కూడా వేస్తున్నాను. ఈ ఆయిల్ మాత్రం చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ANU signature999. 2 vitamin E వేస్తున్నాను. 3/4 లీటర్ ఉంది కాబట్టి దీనివల్ల హెయిర్ చాలా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ పోతుంది. మా పిల్లలకి ఇదే రెగ్యులర్గా యూస్ చేస్తుంటాను. చూడండి, ఆయిల్ చక్కగా థిక్గా అయిపోయింది, ఈ కలర్లో వచ్చేసింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.